ఈ గిన్నె అయితే పెట్టుకున్నా, ఈ ఉన్న నూనె అయితే మొత్తం పోసుకున్నా. అగో ఆ కూర అయితే ఆడ ఉడుకుతుంది. అదొక్కటి జస్ట్ ఉడికితే అయిపోతుంది. ఇక అన్నీ మంచిగా ఫ్రై అయినాయి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే అయిపోతుంది. అందుకే దానికైతే సపరేట్ పొయ్యి పెట్టిన. ఇదైతే బగారా అన్నం కోసము. ఇగో అన్నీ వేసుకున్నా, కొత్తిమీర వేసుకున్నా. పొయ్యి అయితే బాగా వేడైంది కదా, ఇక మంట దెబ్బ దెబ్బ మండుతూనే ఉన్నది. బగారాకైతే బగారాకైతే అవుతుంది. బగారాలో బగారాకైతే లేదు. అమ్మయ్య.